హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో బాల్కనీస్లో పెంచుకోవడానికి ఒక అనువైన మొక్కని, ఒక పర్ఫెక్ట్ మొక్కనైతే చూపిస్తున్నానండి. ఇది బాల్కనీస్లో పెంచుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంట్లో ఇండోర్ ప్లాంట్ లాగా కూడా దీన్ని పెంచుకోవచ్చు. ఎంత అందంగా ఉంటుందంటే ఇది ఈ విధంగా చిన్న చిన్న పువ్వులు పూస్తుందండి ఈ మొక్క. ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, గ్రీన్ కలరు షైనీగా ఉంటాయండి ఆకులు. ఇది అంత ఎక్కువ ఎండ లేకోకపోయినా కానీ ఈ మొక్క పెరుగుతుంది. మార్నింగ్ వచ్చే ఒక సన్లైట్ ఉంటుంది కదా, అది సరిపోతుందండి అంతే. ఇంకా ఇంట్లో పెట్టినా కానీ ఈ మొక్క బ్రతకగలదు. ఒక వారానికి ఒక 5 డేస్కి ఒకసారి బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇది చిన్న మేము ఒక పైప్ ఉంటుంది కదండి, ఇది ప్లంబింగ్ పైప్స్ ఉంటాయి కదా, పీవీసీ పైపులు, ఆ పైప్లో పెట్టిన మొక్క అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ప్లస్ ఇది ఈజీ మెయింటెనెన్స్ మొక్క. ఈ మొక్క నేమ్ ఏంటి అనేది నాకు తెలియదు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నర్సరీలో ఈ మొక్క నచ్చి నేను తెచ్చుకున్నా. ఇది చాలా స్టెమ్ ఉంటుంది కదా, చిన్న కొమ్మ పెట్టినా కానీ ఇది బాగా నాటుకొని బాగా వస్తుందండి. కొమ్మ ద్వారానే దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఎంత పెద్దగా అయిందో చూడండి మొక్క. నేను చిన్న కొమ్మని తెచ్చాను, ఇన్ని మొక్కలుగా ప్రాపగేట్ చేశాను చూడండి. ప్లస్ ఈ మొక్క వచ్చేసి లో మెయింటెనెన్స్ మొక్క అండి. దీనికి ఏమంత మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇంట్లో ఈ విధంగా ఇండోర్ ప్లాంట్ లాగా పెట్టుకున్నప్పుడు మనం 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం బాల్కనీస్లో అట్లా పెట్టుకుంటే ఎండ మార్నింగ్ సన్లైట్ కొంచెం ఎక్కువ ఉండింది అనుకోండి, డైలీ 1 టైం అట్లా వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎంతో అందంగా ఉంటుంది ఈ మొక్క. చిన్న చిన్న ఈ ఆకులైతే కొంచెం మందంగా తిక్కుగా ఉంటాయండి, అదేవిధంగా షైనీగా ఉంటాయి. ప్లస్ పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. చూడ్డానికైతే చాలా అందంగా బాగుంటుంది మొక్క. కాబట్టి వీలైన వాళ్ళు, ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు, తర్వాత బాల్కనీస్లో ఇలాంటి గ్రీనరీ ఆకులతో పువ్వులు పూసే మొక్కలు పెంచుకోవాలనుకున్నప్పుడు ఈ మొక్క అయితే పర్ఫెక్ట్ అండి. ఈ విధంగా నేను ప్రాపగేట్ చేసుకున్న మొక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్లేస్లో అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ సన్లైట్ పడే బాల్కనీలో ఈ మొక్క పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడే చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంత బాగుంది చూడండి మొక్క, చూడడానికి ఎంతో బాగుంటుంది.
యాక్చువల్గా నాకు దీని నేమ్ తెలిస్తే బాగుండేదండి, నేను మీకు చెప్పేదాన్ని. నాకు నిజంగా దీని నేమ్ ఏంటనేది తెలియదు. చూసే వాళ్ళకి ఎవరికైనా నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. ఎవరికైనా నచ్చితే వాళ్ళు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు నర్సరీలో. కాబట్టి వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. తెలిసిన వాళ్ళైతే తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది చాలా అంటే చాలా ఈజీగా మనము ఇప్పుడు ఒక పాట తీసుకుంటే ఒకటే స్టెమ్ పెట్టొద్దండి, ఒక 4-5 స్టెమ్ములు మనము వరుసగా పెట్టినట్లయితే ఇంత గుబురుగా వస్తుందండి మొక్క. ఒకటే స్టెమ్ పెడితే అది ప్రాపగేట్ అయ్యి ఇట్లా గుబురుగా రావడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది. మనం ఒక 4-5 స్టెమ్ములు పెట్టినామనుకోండి మొక్క చాలా అంటే చాలా గుబురుగా వస్తుంది. ఇంత పెద్దగా వచ్చింది చూడండి ఈ మొక్క. ఇదొక ప్లేస్లో పెట్టుకున్నాను, అక్కడక్కడ పెట్టానండి మొక్కను. మా ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళైతే దీన్ని ఒక స్టెమ్ తీసుకుపోకుండా ఉండరు. అందరికీ కొంచెం కొంచెం కొమ్మలు అయితే తీసి ఇస్తూ ఉంటాను, వాళ్ళు కూడా ఇంత బాగా పెంచుకోవాలని. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా బుషీగా అయినప్పుడు కొంచెం మిల్లీ బగ్స్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు నీమ్ వాటర్ అట్లా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇలా డ్రైగా ఉన్న ఆకులను కూడా కత్తిరించుకోవాలండి. ఎప్పటికప్పుడు అట్లా డ్రై అయిపోయినాయి కత్తిరించుకుంటే సరిపోతుంది. అంత ఎక్కువగా నేను మిల్లీ బగ్స్ అయితే ఎక్కువగా ఏం చూడలేదు, ఎక్కడో ఒకటి ఎప్పుడో ఒకసారి అట్లా కనిపిస్తూ ఉంటే నేను వాటర్ స్ప్రే చేస్తాను ఎక్కువగా, ఆ విధంగా చేస్తాను. 2-3 మొక్కలే కాబట్టి చేయితో తీసేసినా అంతగా ప్రాబ్లం ఉండదండి. ఈ విధంగా ప్రాపగేట్ చేసుకునేదైతే చూపిస్తున్నాను ఇక్కడ. నేను ఒక చేతితో కెమెరా షూట్ చేస్తూ ఉన్నాను, అందుకు నాకు సరిగ్గా పెట్టడానికి రావడం లేదు మొక్క. అయితే తర్వాత పెడతానండి. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇక్కడ ఈ విధంగా ఒక్కటే కొమ్మ కాకోకుండా దీని చుట్టూరా 2-3 కానీ 4 కొమ్మలు కానీ పెట్టినట్లయితే మొక్క చాలా అంటే చాలా గుబురుగా వస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా మనము మొక్కలు పెట్టుకున్నప్పుడు మొక్కలు ఎంతో అందంగా అయితే ఉంటాయండి. ఇది ఇవాటి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thank you all. Have a nice day. Bye అండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. అప్పుడు కిందికి వేలాడుతూ ఉంటే ఎంతో అందంగా ఉంటుందండి.